ఇంకా ఎవరైనా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, బెల్ నొక్కి మాకు సపోర్ట్ చేయండి. మార్కెట్ యార్డ్ కమిటీ నుండి కోసిగి రోడ్డు మాలపల్లె వరకు ఉన్నటువంటి రోడ్డు బివి మోహన్ రెడ్డి గారి హయాంలో వేసిన రోడ్డు. కొన్ని ఏళ్లైనా ఇప్పటిదాకా ఆ రోడ్డుకు మోక్షం కలగలేదనే చెప్పవచ్చు. ఎందుకంటే ప్రభుత్వాలు మారినా ఎమ్మెల్యేలు మారినా ఈ రోడ్డు మాత్రం వేయలేదు. దానికి కారణం ఈ రోడ్డు రెండు నియోజకవర్గాలకు ఇద్దరు ఎమ్మెల్యేలకు అనగా మంత్రాలయం ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి, ఎమ్మిగనూరు ఎమ్మెల్యే జయనాగేశ్వరరెడ్డి, అలాగే are and B వారికి సంబంధించిన రోడ్డు. కాబట్టే ఈ రోడ్డును ఎవరికి వారే యమునా తీరే అన్నట్లుగా వదిలేశారు. ఎంతటి దారుణమంటే ఫోర్ వీలర్ కాదు, త్రీ వీలర్ కాదు, చివరకు టూ వీలర్ పోవాలన్నా ఈ కోసిగి రోడ్డుపై ప్రమాదకరమే. చివరకు నడుస్తున్న మనుషులు సైతం కింద పడిన సంఘటనలు ఉన్నాయి. అంతటి గుంతలమయం ఈ రోడ్డు. ఇప్పటికే చాలాసార్లు ఈ కోసిగి రోడ్డుపై వార్తలు రావడంతో ఎమ్మెల్యే కూడా స్పందించి రోడ్డు వేస్తామన్నారు. కానీ ఇంతవరకు వేయలేదు. అయితే ఈరోజు ఎమ్మెల్యే జయనాగేశ్వరరెడ్డి మాట్లాడుతూ ఈరోజు కమిటీ మార్కెట్ యార్డ్లో కొత్తగా షాపింగ్ కాంప్లెక్స్ కట్టబోతున్నామని, అందుకు గాను భూమి పూజ చేస్తున్నామని, కమిటీ దగ్గర నుండి సోమప్ప నగర్ వరకు నలభై షాప్స్ నిర్మాణం అవుతున్నాయని అన్నారు ఎమ్మెల్యే. అంతేకాదు, కమిటీ దగ్గర నుండి మాలపల్లె వరకు వేయబోతున్న కోసిగి రోడ్డుకు గాను ఐదు కోట్ల రూపాయలు మంజూరైనవని, ఇన్ని రోజులు రోడ్డు సరిగా లేక ఇబ్బంది పడిన జనం ఎంత ఇబ్బంది పడ్డారో అంత బ్రహ్మాండంగా ఈ రోడ్డు ఉండబోతుందని, విశాలమైన ఈ రోడ్డు కోసిగికి పోయే మాలపల్లె వరకు వేయబోతున్నామని, ఊహకి అందనటువంటి రోడ్డు వేయబోతున్నామని, ఈ రోడ్డు మార్గంలో ఈ షాపింగ్ కాంప్లెక్స్ కూడా అంతటి సౌకర్యంగా ఉంటాయని, ఎందుకనగా అధిష్టానాన్ని రిక్వెస్ట్ చేసి ఒప్పించి నిధులు మంజూరు చేయించానని అన్నారు ఎమ్మెల్యే.
ముందు చూపుతో ఏం కావాలనేది ఎక్కడ కూడా గత పాలకులు ఏ రోజు ఆలోచించిన పాపాన పోలేదు. కేవలము పీఠాన్ని దక్కించుకోవడం, అదే రకంగా ముఖ్యమైనటువంటి రహదారి ఏ రోడ్డు అయితే గతంలో ఆ రోజు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు వేసినటువంటి రోడ్డు ఎమ్మిగనూరు నుంచి కోసిగి మాలపల్లి, ఆ రోడ్డు కూడా ఈరోజు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మా ఎమ్మిగనూరు నియోజకవర్గం నుంచి ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారికి. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత అదే రకంగా మా విద్యాశాఖ మంత్రి మా నారా లోకేష్ బాబు గారు కూడా ఇక్కడ ఉన్నటువంటి ఈ రోడ్డుని చరిత్రల కాలంగా ఎన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టి ఎన్ని రకాలుగా ఇబ్బందులు పడుతూ గుంతలు గుంతలుగా ఉన్నటువంటి ఈ రోడ్డుకి ఈ రోజు విముక్తి కలిగి ఐదు కోట్ల రూపాయలు శాంక్షన్ చేసినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఇక్కడ ఒక ఎమ్మిగనూరుని ఒక మోడల్ మున్సిపాలిటీగా మీకు అందరికీ తెలుసు. స్పెషల్ గ్రేడ్గా అప్గ్రేడేషన్ కూడా మా ప్రభుత్వం వచ్చాక మున్సిపాలిటీని చేయడం జరిగింది. ఈ గ్రేడ్ వన్ మున్సిపాలిటీ తెచ్చిన ఘనత కూడా నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారిది. దాని తర్వాత ఈరోజు మళ్ళీ స్పెషల్ గ్రేడ్గా అవ్వడం, మున్సిపాలిటీలో భాగంగా ఉన్నటువంటి మా టౌన్లో ఉన్నటువంటి మార్కెట్ యార్డ్ కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ మార్కెట్ యార్డ్ లోపలే కాకుండా గతంలో నేను చూశారు మీరు ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఈ కార్యక్రమాలన్నీ మొదలుపెట్టాం. అదే రకంగా ఈ రోడ్డు కూడా మార్కెట్ యార్డ్ బయట ఉన్న రోడ్డు ఏదైతే ఇక్కడ మంచి సీసీ రోడ్డు డ్రైనేజ్తో పాటు మళ్ళీ కీర్తిశేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారిని గుర్తు తెచ్చుకునే విధంగా ఆ రోడ్డుని ముఖ్యమంత్రి వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు మా ఎమ్మిగనూరు మీద ప్రేమతో ఇచ్చినటువంటి ఆ రోడ్డుని ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు మొదటి దశగా ఏదైతే మనం షాపులు అనుకుంటున్నామో దాదాపు నలభై షాపులు, ఈ నలభై షాపులు కూడా
Two point seven seven two point seven seven
ఏది
ఇది complex.
two point seven seven value చెప్తున్నాడు ఆయన, నేను నెంబర్ చెప్తున్నా. ఏదైతే ఫార్టీ షాప్స్ మనకు ఇక్కడ రెండు రెండు పక్కలుగా బ్లాక్ వన్ బ్లాక్ టూగా రెండు పక్కలుగా మనకు వచ్చేటట్టుగా, ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి